idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. A I మీద క్రైస్తవ మత ప్రబోధకుడు పోప్ లియో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కీలకంగా మారాయి, వైరల్ అవుతున్నాయి. ఏఐ వైపు ప్రపంచమంతా పరుగులు తీస్తున్న వేళ ఇప్పుడు ఏఐ ప్రపంచాన్ని ఒక ఊపు ఊపుతోంది. ఏఐ ఇప్పుడు అన్నిటికీ ఏఐ అన్ని ఏఐ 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 ఆర్టిఫిషియల్ intelligence మానవ జీవితంలో ఎంత కీలకంగా మారిపోయింది, ఏఐ ప్రభావం ప్రపంచాన్ని ఎలా శాసిస్తుంది, ముందు ముందు ఇంకా ఎలా శాసించబోతుందో కూడా రోజువారీ రోజువారీ అప్డేట్స్లో మనం చూస్తున్నాము. కొత్త కొత్త టూల్స్ అండ్ అలాగే కొత్త కొత్త చేంజెస్ అనేవి జరుగుతూ ఉన్నాయి ఏఐతో. ఇటువంటి సందర్భంలో ప్రపంచం మొత్తం ప్రజలందరూ కూడా ఏ వైపు ఆకర్షితులవుతున్న వైపు ఏ వైపు ప్రయాణం చేస్తున్నప్పుడు ఏఐతో సంబంధాలు పెంచుకొని వాటిని వినియోగిస్తున్న ఈ తరుణంలో పోప్ లియో చేసిన వ్యాఖ్యలు చాలా కీలకంగా మారాయి. ఆయన ఏమన్నారు అంటే, ఈ ఏఐ అనేది మానవత్వానికి మాయని మచ్చ. ఏ ఉద్దేశంతో అన్నారో తెలియదు కానీ ఒక స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేశారు. మరి ఏఐని ఆయన ఏ రకంగా అర్థం చేసుకున్నారు, ఆయన ఎందుకు అలా అన్నారు అనేది మాత్రం పక్కన పెడితే, ఇప్పుడు ఆయన చేసిన ఈ కీలక వ్యాఖ్యలు అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న ఈ తరుణంలో ఒక చర్చనీయాంశంగా మారింది. నిజంగా ఆయన ఏఐని తెలుసుకునే పూర్తిగా మాట అన్నారా, లేకపోతే వేరే వేరే ఏదైనా ఈ ఏఐ వల్ల మానవాళికి రాబోయే తరాలకు కానీ రాబోయే ముందు ముందు రోజుల్లో జరగబోయే పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఏఐ యొక్క భయంకర విధ్వంసాన్ని ఏమన్నా ముందుగా ఊహించన్నారా అనేది తెలియాలి, ఆయనే వివరించాలి. ఏదైనప్పటికీ కూడా ఇప్పుడున్నటువంటి ఏఐ ప్రపంచం ఏఐ వైపు పరుగులు పెడుతున్న వేళ పోప్ వ్యాఖ్యలు మాత్రం చాలా చర్చ జరుగుతోంది. ఎందుకు ఈ వ్యాఖ్యలు చేశారనే దాని మీద సోషల్ మీడియాలో చాలా చాలా హాట్ టాపిక్గా మారిపోయింది. చూడాలి మరి ఆయన దీనిపైన ఎటువంటి వివరణ ఇస్తారనేది కాలమే నిర్ణయం చెప్తుంది. నిజంగా ఏఐ అంత ప్రమాదకరమా మానవత్వానికి, లేదా నిజంగానే ఏఐ వల్ల ఈ ప్రపంచానికి ఉపయోగం ఉందా, కాలమే నిర్ణయిస్తుంది. ఈ వ్యాఖ్యలపై ఆయన కూడా వివరణ ఇస్తారు అని అనుకోవడం లేదు, ఎందుకంటే ఆయన ఏ రకంగా వ్యాఖ్యలు చేశారనేది ఇంకా తెలియాల్సి ఉంది. మొత్తానికైతే ఆయన చేసిన వ్యాఖ్యలు మాత్రం పెద్ద దుమారంగా రేపాయి, పెద్ద చర్చకి దారితీశాయి. ఇది టాపిక్. మళ్ళీ చూస్తూనే ఉండండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం.